ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. ఒక చిన్న విషయాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశపడతా ఉన్నాను. మనకు తెలుగులో కొన్ని సామెతలు ఉంటాయి. నేను తెలుగు అన్నప్పుడు తెలుగు బైబిల్లో ఉన్న సామెతలు అని కాదు, లోకంలో జనరల్గా ఉన్న కొన్ని సామెతలు ఏంటంటే, క్రొత్తొక వింత పాతొక రోత అనే ఒక సామెతను మీరు చాలాసార్లు వినే ఉంటారు కదా. ఆ విషయాన్ని ఒకసారి మీతో పంచుకోవాలని నేను ఆశపడతా ఉన్నాను. అంటే రోత అనే పదం అనేక అర్థాలు ఉంటుంది. రోత కలిగించేదంటే అసహ్యమైనది, చెడ్డది అన్న భావన కూడా ఉంటుంది. అయితే అంత కఠినమైన పదంగా దాన్ని తీసుకోవద్దు, కానీ ఒక సింపుల్ వేలో ఆ మాటను ఒకసారి ఆలోచించేద్దాం. అంటే నాకు ఇష్టము లేనిది, ఇష్టాన్ని కలిగించని, ఇష్టాన్ని కలిగించలేనిది అని మనం అర్థం చేసుకోవచ్చు సింపుల్గా. రోత అనే పదాన్ని ఇష్టాన్ని పుట్టించనిది అనే దానిగా మనం అర్థం చేసుకోవచ్చు. అంటే కొత్తగా వచ్చేది నాకు వింతగా అనిపిస్తూ ఉంది, లేదా నాకు ఇష్టాన్ని కలిగించేదిగా ఉంది. పాతది ఏదైతే ఉందో, నాకు ఏదైతే తెలుసో, లేదా నేను ఏదైతే చూశానో, నేను ఏదైతే ఇంతకుముందు చేశానో అది నాకు అంత ఇష్టాన్ని కలిగించట్లేదు, దాని మీద నాకు మనస్సుని నా మనస్సును ఆకర్షించట్లేదు అన్నట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. నేను ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నాను అంటే, క్రైస్తవ సమాజం కూడా ప్రస్తుతము ఇలాంటి పోకడలోనే ఉంది. నేను ఎవరినో నిందించాలని, ఎవరినో అవమానపరచాలని నేను ఈ మాటలు చెప్పట్లేదు ప్రియులారా. ఒకసారి మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశపడతా ఉన్నాను. హృదయంలో ఉన్న భారాన్ని బట్టి మాత్రమే నేను ఈ మాటలు మీతో పంచుకుంటున్నాను తప్ప మిమ్మల్ని ఎవరిని వ్యక్తిగతంగా అవమానపరచాలనో లేదా మీ మీద నింద వేయాలనో నేను అనుకోవట్లేదు. నేను ఆ పని చేయడానికి కూడా ప్రయత్నించను. ఎందుకంటే మనందరికీ తీర్పరి మన దేవుడు. ఆయనే రేపు ఆయన న్యాయపీఠం దగ్గరికి వెళ్ళినప్పుడు మనం జీవించిన భక్తి జీవితాన్ని బట్టి, మనం ప్రవర్తించిన ప్రవర్తనను బట్టి ఆయన మనకు తీర్పు తీరుస్తాడు. ఆయన మనకు రావలసిన ఫలాన్ని మనకు అనుగ్రహిస్తాడు. ప్రతివానికి ఆయన సిద్ధపరిచిన ఫలము, జీతము, బహుమానము ఆయన దగ్గర ఉంది అని మనకు లేఖనం సెలవిస్తూ ఉంది. కనుక నేను ఎవరిని తీర్పు తీర్చాలని, ఎవరి మీద నెపములు మోపాలనో నేను ఈ సందేశాన్ని చేయట్లేదు. నేను ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నానంటే, మత్తయి రాసిన సువార్తలో యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినటువంటి ఒక మాట, నేను చెప్పినటువంటి ఈ సామెతకి ఒక రకంగా యాప్ట్గా అవుతా ఉందేమో అని నాకు అనిపిస్తూ ఉంది. ఏం చెప్పాడు అంటే యేసుక్రీస్తు ప్రభు, కోత విస్తారంగా ఉంది, కోత విస్తారంగా ఉంది, కోత వారిని పంపించమని తండ్రిని వేడుకొనమని ఆయన మనకు చెప్పినటువంటి ఒక ఆజ్ఞ కనబడతా ఉంది. విస్తారమంగా కనబడతా ఉన్న ఆ కోతను కోయడానికి కోతవారు లేరు అనే మాట కనబడుతుంది. ఏమిటి ఆ విస్తారమైన పంట?
అని మనం ఆలోచన చేస్తే మనందరికీ తెలిసిందే. ఓ క్రైస్తవుడిగా ఈ మాటలో ఓ మర్మము ఏమీ లేదు, మనకు చాలా సింపుల్గా అర్థమైపోతుంది. దేవుని రాజ్య వ్యాప్తి కొర రాజ్య వ్యాప్తి గురించి లేదా దేవుని సువార్త పనిని గురించి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు అక్కడ. దేవుడేమో రక్షణ పొందవలసిన వారు, రక్షణ లేని వారు అనేకులుగా ఉన్నారు, అనేకులు ఉన్నారు. వారిని వారికి రక్షణ సువార్తను ప్రకటించడానికి పని చేసేవారు కొద్దిమందే ఉన్నారు. కనుక పనివారు కావాలా, పనివారు కావాలా, దేవుని రాజ్య వ్యాప్తి కొరకు పనివారు కావాలా. కనుక ఆ పనివారిని పంపించమని తండ్రిని వేడుకోమని లేఖనం చెబుతా ఉంది. నేను ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, చాలామంది ఈ మాటలు చెప్పినప్పుడు కింద వెంటనే కింద వెంటనే ప్రైజ్ the lord, దేవుడు ఓ మంచి రెవల్యూషన్ ఇచ్చాడు, దేవుడు మంచి భారాన్ని పెట్టాడు మీకని చాలామంది కామెంట్స్ పెడతా ఉన్నారు. నాకే కాదు, ఆ మాటలు చెప్పినటువంటి ఏ దైవ సేవకుడికైనా, ఓ విశ్వాసి చెప్పిన ఆ మాటలు చెప్పినా కూడా కింద కామెంట్స్ పెడతా ఉన్నారు. విచారకరమైన పరిస్థితి ఏమిటంటే, మరి ఆ కోతవారుగా వారు ఎందుకు మారట్లేదు నాకు అర్థం కావట్లేదు. వారు కోతవారిని వారి సంఘాలలో ఎందుకు తయారు చేయట్లేదు నాకు అర్థం కావట్లేదు. అంటే నన్ను నేను చెప్పిన సామెత వినరు కదా, నాకు అది అనిపిస్తూ ఉంది. ఒకప్పుడు ఆ భారము, ఆ వేదన ఉంది. కొత్తగా వారికి వినిపించినప్పుడు రక్షణ సువార్త ప్రకటించాలా, రక్షణ సువార్త కొరకు మన అనేకులు సిద్ధపరచాలా అని చెప్పినప్పుడు వారు విన్నప్పుడు అది కొత్తగా అనిపించింది వారికి. దాని అది వారి హృదయాన్ని ఆకర్షించింది, పనిచేయడం ప్రారంభించారు. కాలం గడిచిపోయింది, కాలం గడిచిపోయింది. తర్వాత అది ఇప్పుడు ఏమైపోయిందంటే ఒక రోతగా అయిపోయింది. ఆ మాట ఇప్పుడు వారిని ఆకర్షించట్లేదు, ఆ మాట వారిలో భారాన్ని కలిగించట్లేదు. ప్రియులారా, భారాన్ని కలిగించట్లేదు. భారాన్ని కలిగించేదైతే నేటికి సువార్త పని కొరకు పరిగెత్తేవారుగా ఉంటారు, సువార్త పని కొరకు అనేకులను సిద్ధపరిచేవారుగా ఉంటారు. నేను ఈ మాట అంటున్నందుకు నన్ను దయచేసి క్షమించండి. మన సంఘంలో సంఘ కార్యక్రమాల కొరకు ఎంతో ధనాన్ని వెచ్చిస్తాం. యానివర్సరీస్ వస్తే కొన్ని లక్షల రూపాయలను మనం వెచ్చిస్తాం, కొన్ని లక్షల రూపాయలను వెచ్చిస్తాం. కానీ ఒక సంఘంలో ఒక సువార్త పని కొరకు కొంతమంది యవనస్తులను, కొంతమంది యవన బిడ్డలను, లేదా ఆత్మభారం కలిగిన వయో వయసులో పెద్దవారినైనా సువార్త పని కొరకు మనం సిద్ధపరచం, సువార్త పని కొరకు మనం సిద్ధపరచం. అదే సంఘ కార్యక్రమాలు యానివర్సరీ చేసుకోవాలంటే కొన్ని లక్షల రూపాయలను మనం ఖర్చు పెడతాం. ఎందుకంటే వారిని దేవుని పనికి, దేవుని రాజ్య వ్యాప్తి కొరకైనా, సువార్త పని కొరకైనా భారం వారిని ఇప్పుడు ఆకర్షించట్లేదు. వారిని ఏం ఆకర్షిస్తూ ఉందంటే కొత్త సంగతులు ఆకర్షిస్తూ ఉన్నాయి. ఓ యానివర్సరీ చేయాల్సి వస్తే, ఇయర్లీ యానివర్సరీ చేయాల్సి వస్తే దాన్ని ఎంత డిఫరెంట్గా చేయాలి, కొత్తగా చేయాలా, కొత్త స్పీకర్ని పిలిపించాలా, కొత్తగా ఆరాధన జరిపించాలా. They are looking on new things, new in they are trying to innovate new approaches to do worship.
ఆరాధన కార్యక్రమాలు జరిపించడానికి కొత్త కొత్త ఇన్నోవేషన్స్ ఆలోచన చేస్తూ ఉన్నారు. కొత్తది వింతగా కనబడుతుంది, ప్రపంచానికి వింతగా కనబడుతుంది, అదే ఆకర్షిస్తుంది, ప్రజలు దాని కొరకు పరుగులెడతా ఉన్నారు. కానీ ఎప్పటి నుంచో చెప్పబడేటువంటి దేవుని వాక్కు, కొంతమంది దైవ సేవకులు ఇప్పటికీ భారం కలిగి ప్రకటిస్తున్న ఆ మాటలు ప్రజలను ఆకర్షించట్లేదు. అది వారికి ఒక రోతగా అయిపోయింది, రోతగా అయిపోయింది. వారి మనసును ఆకర్షించలేనిదిగా తయారైపోయింది. దైవ సేవకులను అనేకులుని అది ఇంకా ఆకర్షించలేకపోతా ఉంది. ఎందుకంటే అది వారికి పాతదైపోయింది, పాత చింతకాయ పచ్చళ్ళ తయారైపోయింది. ప్రభు చెప్పిన ఆజ్ఞ, ఇప్పుడు సంఘం కట్టుకున్నాం, కొన్ని సంఘాలు తయారైపోయినాయి, అయిపోయింది, దాని కొరకు దానిలో నిమగ్నమైపోతా ఉన్నారు. కానీ ఆయన రాకడకు ఆయన రాకడకు అతి ప్రాముఖ్యమైన ఒక సూచన, యుగ సమాప్తికి సూచన ఏమిటి అని మనం ఆలోచన చేస్తే, ఆయనను గూర్చిన సువార్త సకల ప్రజలకు ప్రకటించబడాల, అంతటా అంతటా ఆయన సువార్త ప్రకటించబడాలా, అటు తర్వాత అంతము వచ్చునని యేసు ప్రభు వారు చెప్తా ఉన్నారు ఆయన రాకడను గురించి అడిగిన సువార్త సూచనలో. ప్రియులారా, మరి మనం ఎందుకో ఆ విషయాన్ని ఆలోచన చెయ్యం. ఎందుకంటే మనకి లోకం చెప్పినటువంటి ఈ మాట మన క్రైస్తవ సమాజానికి యాప్ట్ అయిపోయింది, ఒక మాదిరి అయిపోయింది, ఒక మాదిరి అయిపోయింది. అది పాతదైపోయింది, రోతదైపోయింది. మనకి మన జీవితాలను ఆకర్షించట్లేదు ఆ మాట, మన బ్రతుకులను ఆకర్షించట్లేదు ఆ మాట. ఆ మాట ఎవరైనా చెప్తేనే praise the lord, amen, hallelujah, ఇవే మనం పెట్టేది. మనం మాత్రం మన సంఘంలోంచి కొంతమందిని తయారు చేసి పంపించలేం, వారి కొరకు ధనాన్ని వెచ్చించలేం. అదే యానివర్సరీ చేసుకోవాలంటే వారిని దగ్గర నుంచే మనం ధనాన్ని తీసుకుంటాం. నేను దైవ సేవకులకి ఒక చేత్తో ఫోన్ ఉంది కనుక నేను నా రెండు చేతులు జోడించలేకపోతా ఉన్నాను. అయా, మిమ్మల్ని అవమానపరచాలనో మీ మీద నేరం మోపాలనో నేను అనట్లేదు. దేవుడు మిమ్మల్ని పిలిచిన ఆ ఉన్నతమైన పిలుపును, ప్రారంభపు దినాలను ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. నిద్ర మాని, తిండి మాని, కుటుంబాన్ని మాని మీరు ప్రభు కొరకు ఎంతగా పరిగెత్తారో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మీ ధనాన్ని ప్రభు కొరకు ఎంతగా ఖర్చు పెట్టారో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. సంవత్సరాలు గడిచిపోయినాయి, దశాబ్దాలు దాటిపోయినాయి. ఈ రోజున ప్రభు కొరకు, ఓ సువార్త పని కొరకు ఒక వ్యక్తిని, మీ సంఘంలో ఉన్న ఒక వ్యక్తిని సిద్ధపరిచే విషయంలో అదే భారం ఉందా? ఒకప్పుడు ప్రభు కొరకు నేను పరిగెత్తాను, నాలా సంఘంలో పరిగెత్తడానికి ఒకడు లేడే, లేదంటే ఒకడు తయారవుతుంటే వాడిని సిద్ధపరచాలి, వాడిని ప్రోత్సహించాలి అని ఎందుకు అని మీరు అనుకోవట్లేదు? ఎందుకు మీరు అనుకోవట్లేదు? దయచేసి ఒకసారి ఆలోచన చేయండి అయ్యా, దయచేసి ఒకసారి ఆలోచన చేసింది. మిమ్మల్ని పిలిచిన పిలుపును మరలా ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. మొదట మీరు ఏ ప్రేమతో పిలువబడ్డారో, ఏ ప్రేమ కొరకు బందీలైపోయి పరిగెత్తారో, మీకున్న సమస్తాన్ని విడిచిపెట్టారో ఒకసారి మరలా జ్ఞాపకం చేసుకోండి. మీరు మరలా ఆ ప్రేమను జ్ఞాపకం చేసుకుంటే, మరలా ఆ పిలుపును మీరు జ్ఞాపకం చేసుకోగలిగితే, మిమ్మల్ని బట్టి అనేకులు లేస్తారు. మిమ్మల్ని బట్టి మీరు కట్టిన సంఘాలలో, దేవుడు మీ ద్వారా నడిపిస్తున్న సంఘాలలో అనేక మంది యవనస్తులు, యవన ఆడబిడ్డలు లేవచ్చు, వయసులో పెద్దవారు కూడా లేవచ్చు. ప్రభు పని కొరకు మా దైవ సేవకుల్లా కానీ మేము పరిగెత్తాలా అన్న భారం వాళ్ళలో కలుగుతుంది ప్రియులారా. దయచేసి దైవ సేవకులుగా ఉన్నవారు, విశ్వాసులు కూడా, అయ్యా ఎవరన్నా ఇలా యూట్యూబ్లో, ఫేస్బుక్లో ఒక మెసేజ్ పెడితే దాని కింద ఆమెనని మాత్రమే కాదు, ప్రభు కొరకు కొంత ధనాన్ని కేటాయించండి, సువార్త పని కొరకు కొంత ధనాన్ని కేటాయించుకోండి. మన ఇంటిలో శుభకార్యం జరిగితే గ్రాండ్గా చేయాలని ఆలోచన చేస్తాం. మేకపోతులను కోసేయాలా, కేజీలు కేజీలు కొద్దీ, టన్నులు టన్నులు కొద్దీ, అవసరమైతే కింటాల కొద్దీ చికెన్లు పెట్టాలని ఆలోచన చేస్తాం. ఏ ప్రభు సువార్త పని కొరకు సంవత్సరానికి ఇంత అని మనం వెచ్చించలేమా? లేదంటే ఒక రెండు సంవత్సరాలకి ఇంత ధనం అని వెచ్చించుకొని సువార్త పని కొరకు మనం బయటకు వెళ్ళలేమా? అన్య జనాంగానికి సువార్త ప్రకటించలేమా? మనం ఎరగని దేశాలకి, మన భాష రాని దేశాల్లోనికి మనం వెళ్ళి సువార్త ప్రకటించలేమా? అంటే అదంతా మనకొద్దు బ్రదర్. ఎందుకంటే వీళ్ళందరూ మొదట ఆ ప్రేమ చేత పిలువబడ్డవారు, ఆ ప్రేమకు బందీలైన వారే. కనుకనే లోకాన్ని విడిచిపెట్టి నేడు సంఘంలో ఉంటా ఉన్నారు. కానీ కాలక్రమంలో వీళ్ళకి ఏమైపోయిందంటే పాతదొక రోత, క్రొత్తొక వింత. సంఘంలో కొత్త అప్రోచెస్, కొత్త టీచింగ్స్, కొత్త కొత్తగా రక మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ తెచ్చి వర్షిప్లు చేయించడం, ఇది వింత అయిపోయింది. దీనికి అలవాటు పడ్డాడు. పాతది రోత దేవుని పిలుపు వారికి ఆసక్తిని పుట్టించట్లేదు, వారి మనసును ఆకర్షించట్లేదు. సంగమా, సార్వత్రిక సంగమా, దయచేసి ఆలోచన చేయండి. ఇకనైనా ప్రభు వైపు తిరగండి. ప్రభు పని కొరకు, సువార్త పని కొరకు మిమ్మల్ని మీ కుటుంబాన్ని సమర్పించుకోండి. God bless you.